ఎలా అనిపించిందండి మీకు? వాయిస్ ఎంట్రీ ఎలా అనిపించిందండి?
అందరికీ నమస్తే అండి. ఆలీ అన్న అన్నట్టు నేను నాకు ఫస్ట్ శివప్రసాద్ గారు ఇలా అడిగితే నేను ఫస్ట్ కాల్ చేసింది ఆలీ అన్నకే. అన్న ఇలా అడుగుతున్నారు, నేను అంటే వాయిస్ ఇంకా దగ్గర పెట్టాలి, అది కొంచెం బొంగురుపోయింది, సారీ.
లిటిల్.
అంటే ఇందాక ఏం చెప్పారు అదే చెప్పారు. ఒక 200 ఇయర్స్ లేకపోతే ఇంకా ఎక్కువ మనం ఉన్నా లేకపోయినా మన వాయిస్ డిజ్నీ లైబ్రరీలో ఉండడం అనేది it's a great achievement. Disney అన్నది ఒక పెద్ద సంస్థ. ఆ సంస్థలో నీ వాయిస్ ఒక క్యారెక్టర్ నువ్వు ఇస్తున్నావు అంటే అది one of the greatest things అని చెప్పడం జరిగింది. అందుకే నేను అన్ని అడ్వైస్ తీసుకుని ఈ సినిమాలో చేశాను. మోర్ ఇంపార్టెంట్లీ నేను సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమా నా సెకండ్ సినిమా. ఫస్ట్ మిస్టర్ పర్ఫెక్ట్ తర్వాత ఆ వెనకాల నలుగురిలో ఆడవాడు బాగానే చేశాడని చెప్పి సీతమ్మ వాకిట్లో కూడా తీసుకున్నారు. మళ్ళీ నలుగురిలో ఒకటి కింద ఓకే తీసుకుంటే అందులో నా ఫస్ట్ సీన్ వచ్చి ఎస్ఆర్ నగర్ ఉమేష్ చంద్ర గారి స్టాచ్యూ పక్కన ఒక పొడుగాటి బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ పైన ఒక నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని ఒక ఫ్రెండ్ నా మీద ఇలా చేయేసి, అన్న సారీ అన్న, ఇలా చేసి ఎదురుగా ఉన్న ఒక పోస్టర్ని చూపించి మాట్లాడుతూ ఉంటాడు. అలా చేసిన ఆయనే Mahesh Babu నా పైన. Mahesh Babu గారు నా మీద ఇలా చేస్తే నేను అనుకున్నా ఈ సీన్ అసలు, ఎందుకంటే నా సెకండ్ సినిమా ఒక సూపర్ స్టార్ మహేష్ గారు నా మీద చేస్తే నా క్లోజ్ పెట్టారు మా ఇద్దరికి, ఎందుకంటే ఇది నేను, ఇది మహేష్ గారు. అసలు నా ఆనందానికి అసలు అవధులు లేవు ఆ టైంలో. చెయ్యేసి అసలు చేయమని చెప్పలే, ఈయనే దాన్ని ఒక ఇంప్రూవైజ్ చేసి చేశారు. అసలు అందరికీ చెప్పేసి ఊరంతా అసలు మహేష్ గారు నా మీద చేస్తారు, సీన్ అదిరిపోతుంది అని చెప్పి. కాకపోతే సినిమాలో సీన్ లేదు, అది డిలీటెడ్ సీన్స్ లో వచ్చింది. తర్వాత డిలీటెడ్ సీన్స్ లో తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత రిలీజ్ చేసిన దాంట్లో ఉండింది, సినిమాలో లేకపోయింది. I think అలా స్టార్ట్ అయిన నాది ఫస్ట్ డే షూటింగ్ అది. మహేష్ సార్ తో అలా స్టార్ట్ అయిన తర్వాత సర్లే నీకెవర్లో చిన్న రోల్ చేశాను. అండ్ ఇలా సార్ తో పాటు టాకా అనే క్యారెక్టర్ కి వాయిస్ ఇవ్వడం, I feel very very happy. And I think అన్నట్టు హ్యూమన్స్ కి ఇవ్వడం వేరు, ఇలా యానిమల్ క్యారెక్టర్స్ కి ఇవ్వడం వేరు. నాకెందుకు ఆనెస్ట్ గా చెప్పాలంటే నేను దీని తర్వాత డిస్కవరీ ఛానల్ మామూలుగా యూజువల్లీ నేను నైట్ అయ్యేటప్పటికి ఈ చంపుకోడలు నరుక్కోడలు ఎక్కువ చూస్తూ ఉంటాను, ఈ యానిమల్స్వి. ఈ ఊరికే అదొక ఏంటో జోన్లోకి వెళ్ళిపోయా. అయితే ఈ లైన్స్ సడన్ గా చూడగానే ఏదో మన తమ్ముడు అలా అనిపించింది ఆల్మోస్ట్. Because ఒక 3-4 డేస్ నేను ఈ వాయిస్ కి చెప్పడం, ఆ క్యారెక్టర్ ఎమోషన్ లో ఉండడం వల్ల నాకు ఏంటో ఏదో మన ఫ్యామిలీ మెంబర్స్ లా ఓ ఫీలింగ్ వచ్చింది. So that was the impact Lion Mufasa created and glad నా వాయిస్ ఈ సినిమా. అండ్ ఇంకొక కోఇన్సిడెన్స్ ఏంటంటే టాకా క్యారెక్టర్ అది. So Taka is none other than తర్వాత, yeah, is a brother of Mufasa, కానీ he's also known as Scar. Scar. So ఆ రెండు ఏదో అలా యాదృచ్ఛికంగా కలిసాయి. And thank you Disney, thank you Sivaprasad garu for choosing me, and Mayur, thank you so much. Glad I'm part of this wonderful, beautiful film. నేను సినిమా అంతా చెప్పాను, చూశాను. మహేష్ గారి యూజువల్ అంటే ఆ పంచెస్ అద్భుతంగా పేలే సినిమాలో మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా ఇద్దరు camaraderie and everything worked really well. Thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ మేబీ ఇంకా ఇంకా ఎన్నో ఉంటాయి కానీ చెప్తానండి. Thank you.
Very nice. ఓ మీరు.